ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు మంచిగా వినండి. నలభై రోజులు అక్కడే ఉన్నాడు. ఎలాగో సందర్భంగా తల్లిదండ్రులు మీ అందరికి ఒక కోటి రూపాయల మాట చెప్తాను, కడుపులో పెట్టుకో ఫ్రీగా. ఏమిటంటే, మోషే పరిచారకుడు అని వ్రాసిన దానికంటే ఎక్కువ సార్లు నూను కుమారుడు యెహోషువ అని రాశారు. అనండి, నూను అంటే ఎవరు? అసలు ఇది ఐఏఎస్కి వచ్చినా మీ మౌనం పాడుగాను. నూను కుమారుడుకు యెహోషువ అన్న తర్వాత నూనె అంటే ఎవరంటే అటు చూస్తారు ఎందుకు ఆయన? అసలు పాదరసం పరిగెడుతుంది బుర్రలో. దేవునికి స్తోత్రం. ఎవరైనా వాళ్ళ నాన్నగారు కదా. ఇప్పుడు చెప్పండి, నూను అనబడుతున్న ఆ భక్తుడు ఇశ్రాయేలు సమాజమునకు చేసినటువంటి మేలులేంటి? అతను చేసిన యుద్ధాలు ఎన్ని? సాధించి పెట్టిన భూభాగం ఎంత? అతనిచ్చిన కేజీల బంగారం ఎంత? అతని వల్ల ఒరిగిన ప్రయోజనం ఏంటి? రాజుల వృత్తాంతముల గ్రంథములో అతని గురించి రాయబడి ఉందా? అర్ధ రూపాయి లేదు. ఆయన చేసిన సేవ ఏమో బీభత్సమేం లేదండి, కానీ ప్రతి చోట ఆయన పేరే. నేను అడిగా యేసుప్రభుని, మంచోడే భక్తిపరుడే, కొద్ది గొప్ప చేశాడు కాదంటలేదు, కానీ అన్నిసార్లు అన్నిసార్లు ఆయన పేరు రాయవలసినంత పని ఏం చేశాడు? ఊరక రాసేసావు నూను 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 అని అని యేసుప్రభుని అడిగితే ప్రభు అన్నాడు, ఒక దుర్మార్గుడు అట్ట కాదురా, ఇంత చక్కని యవ్వన బిడ్డని ఫ్రెండ్స్తో ఆడుకోకుండా, బంధువుల్లో కలిసిపోకుండా, లోకంలో చేరిపోకుండా, లోకపు నీడ పడకుండా కాపాడి అని సేవలో పెట్టాడు. కొట్టా మంచిగా. మీ అందరికీ బిడ్డలు ఉన్నారుగా, ఏం చేస్తున్నారు వాళ్ళ మటుకి? అయితే ప్రార్థన చేయించుకోరా, ఉద్యోగం వచ్చింది ఇదే, అమ్మతో ప్రార్థన చేయించుకో, నీ చక్కని సంబంధం అవుతుంది. లేలియా, అసలు సబ్జెక్ట్ అంత మించి దాటదుగా. వివాహం అయిందాక చక్కని సంబంధం కావాలి, ఆత్మీయులు కావాలి, పరిశుద్ధులు కావాలి, అయినా సరే కట్నం ఇవ్వాలి, నీ బుద్ధి పాడుగాను. ఇదంతా ప్రార్థన చేయాలి. నీ చిత్తమైతే ఒకతే బిడ్డను సంబంధం చూసిపెట్టిన ఆయన గుడిని గుడిని గుడిలో లింగాన్ని మింగేసే రకం కదా ప్రభు, అంతా ఆక్రమించేయాలి నాయన. అది మకరం అంటే అది పరుచుకుంటే దాన్ని ఎవరు లేపలేడండి. ఈడు ఆ రకం వీడు. దుష్టబుద్ధి నశించును గాక, ధనాపేక్ష నశించును గాక, నిజమైన మారు మనసు వచ్చును గాక. ఎంతసేపు మరి మంచి సంబంధం కావాలి, మంచి బిడ్డలు కలగాలి, మంచి కాన్వెంట్లో సీట్ రావాలి, మంచి స్కూల్లో కావాలి, మంచి కాలేజీలో కావాలి, మళ్ళీ మంచి ఉద్యోగం వచ్చేయాలి, మళ్ళీ మంచి సంబంధం కలిగాలి, మళ్ళీ మంచి పిల్లలు పుట్టాలి. నీ సైకిల్ మండిపోని ఎక్కడ యేసుప్రభు లేడారా? సేవ చేయాలయ్యా, బందిరంలో పరిచయం చేయాలయ్యా, దైవజనులు పరిచయం చేయాలయ్యా, సేవకు ఉపయోగపడాలయ్యా, కొద్దో గొప్ప అయినా సువార్త చేయాలయ్యా. అసలు పాయింటే ప్రార్థన అంశాల్లో రావట్లే అసలు.
నువ్వు నట్టు అంటాడు కాదు. రేయ్ చుట్టాలు ఏందిరా చుట్టాలు, సేవకెలా ఎవడు ఫ్రెండ్స్ ఎవడురా, ఎలా దేవుని సేవకి వెళ్ళపా అన్ని ఎటు బెసకనే వాళ్ళ. స్తోత్రం చెప్పండి. మీ అయ్యగారు లేడుగా, కొండ ఎక్కాడుగా, నువ్వేం చేస్తావాడా రా, నాలుగు ఏం తిన్నావు ఏంటో బిర్యానీ చేసి పెడతాను రా కొడుక. అసలు ఆ గొడవ లేదు, నువ్వు అక్కడే ఉండాలి కొడుక, నువ్వు సేవలో ఉండాలిరా, నువ్వు పరిచయం చేయాలిరా, నువ్వు అయ్యతో ఉండాలిరా, నువ్వు అయ్య దగ్గర ఉండాలిరా, నువ్వు మందిరంలో ఉండాలిరా, నువ్వు పరిచర్యలో ఉండాలిరా. తమ కొడుకును ఒక మహిమ కలిగిన సేవలో ఒక మహిమ గల దైవజనుడికి అప్పగించి రాబో సేవ కొరకు సిద్ధపరిచారు చూడు. ఆ ఒక్క కాస్ట్లీ పాయింట్ మీద ఏడ యెహోషువ పేరు రాస్తే బాబు గారి పేరు రాయవలసిందే. స్తోత్రం చెప్పరే, చెప్పరే గట్టిగా, హల్లెలూయా చెప్పరే. మరి యెహోషువ సేవలు ఎట్ట చేశాడో, యెహోషువ దేవుని రాజ్యమునకు ప్రయోజనకరమైన సేవలు ఎలా చేశాడో, దావీదు కూడా దేవుని రాజ్యానికి ఉపయోగపడ్డాడు కదా. మరి వాళ్ళ బాబు పేరు ఎక్కువ ఎన్నిసార్లు రాయలా? రెండు సార్లు మూడు సార్లు మర్యాద కోసం ఆయనే పలికాడు తప్ప మా నాన్నగారు అని ఎందుకు రాయలేదు ఆయన పేరు? దేవుని సైన్యములో చేరకుండా యథాశక్తి అడ్డుపడ్డాడు. ఐడు పనికి రాడు, ఈడు వేస్ట్ ఫెలో అన్నాడు. వాడు పనికొచ్చేవాడా పనికి రానివాడా దేవుడు కదా తేల్చాలి. నువ్వెందుకు అడ్డుపడుతున్నావు సేవకు రాకుండా? నువ్వెందుకు పరిచర్యకి సమర్పించట్లేదు? అర్పించిన బాలుడు పదివేల నీవిచ్చెదావా నేనిచ్చేదను ఒక్కడు అండో. నీవిస్తావా నీవిస్తావా నీవిస్తావా? అడగటం సులువుగా, పెట్టుబడి ఏముంది? మీ బిడ్డల్ని దేవుని సేవకి ఇవ్వండి, పరిచర్యకు అప్పగించండి, అభిషక్తుల చేతిలో పెట్టండి, ప్రతిష్ఠితుల చేతిలో పెట్టండి, మహిమ గల సేవ కొరకు వారిని సిద్ధపరచండి. బంధువుల కన్నా, మిత్రుల కన్నా, లోకం కన్నా, స్నేహం కన్నా దేవుని సేవ విలువైంది నాయనా. ఈ లోకంలో కొంపలు కట్టుకోవటం, దేవుని రాజ్యం కట్టుకోవటం మే మేలురా. చుట్టాలతో కొట్టుకోవటం కాదు, అపవాది సేతలను ఓడించి దేవుని రాజ్యం కట్టాలరా. పనికొచ్చే మాటలు పిల్లలకి చెప్పండి. తల్లిదండ్రులు ఆమె అంటలేదు అసలు. ఏం పని మీద వచ్చారు మరి? ప్రభుకి స్తోత్రం చెప్పండి.